హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. నిన్న శివరాత్రి మహాపర్వదినము కదా, దేవీపురంలో రాజరాజేశ్వరి అమ్మవారికి అభిషేకాలు అయితే జరిగాయి. అలాగే శివలింగ అభిషేకాలు కూడా జరిగాయి. స్ఫటికలింగ అభిషేకాలు శివరాత్రి సందర్భంగా అమ్మవారికి సారే అన్ని వీడియోలు ఒక్కొక్కటిగా వస్తుంటాయి. ముందుగా శుక్రవారము మహాశివరాత్రి, అలాగే మహిళా డే కూడా కదా, అమ్మవారి అభిషేకాలు అయితే ముందుగా చూడండి.
జాతవేదస్మిన్ ధర్మనామాదురితాదివర్షి పురాణోऽస్మాకం బోధ్యపితా తనూనా సింధం దురితాత్యగ్నిః
అగ్నేత్వమనసా తామగ్నివందాం తమసాజ్వలంతీం
వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి సరసే నమః.
అగ్నే
త్వం వారయో నవ్యో జాతవేదో మమావహ.
లక్ష్మీం పింగళాం
పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మావహ జాతవేదో లక్ష్మీం
మనసగామినీం యస్యాం హిరణ్యం దాస్యోష్మానో విద్యేయం పురుషాహం యస్య ప్రియతో భూత్వా సమయ శ్రీ శ్రియతాం యతః కర్తమేన ప్రజా భూతామయ సంభవ కర్తమానం మాతరం పద్మమాలినీం
ప్రబోధంగామో వాసయ మే కులే ప్రబాధాం యదదాజ్వలంతీం ప్రియం లోకే దేవనిష్టాం ధారాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం వాం ఆదిత్యవర్ణే తపసోదిజాతా వృక్షాదనివహాదస్య బలాని తపసా విదంత మాయాంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీః వేదుమాన్నే మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనసగామినీం యస్యాం హిరణ్యం విందే జంగమశ్వం పురుషానహం
వనస్పతిస్తవ అశ్వపూర్వాం దదమత్యాం
యాం అస్తినాద ప్రబోధినీం ప్రియం దేవీముపయే శ్రీర్మా దేవీ జుషాం కాంతోష్మితాం హిరణ్యప్రాకారాం సభోమిం విశ్వదావృత్వాచదిగ్ధదశాంకులం పురుషే వేదకం సర్వం యశ్చ భవ్యం దామృతత్వసీతనः యదన్నేన ఏతావానస్య మహిమాదో యాయాచ పురుషः పాదాస్య విశ్వా త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్వం
సహస్రవాదు యద్భూతం పురుషః
పునః తథా విశ్వం చక్రామదో సాధనానసనేయమేతస్మాత్ ఏవ ప్రత్యక్షం
విరాటజాయత. బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి.
తన్మామవతు
తద్వక్తారమవతు మామవతు వక్తారం.
ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు
సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి
శాంతిః. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు విద్విషావహై.
సహనో భునక్తు మా
నరజగత్రామాభిశాంతకः తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. భద్రం కర్ణే విశృణుయామ దేవాః.
భద్రం పశ్యేమ.
ఓం శాంతి శాంతి ఓం ఏతే సహస్రమయుతం వాసామృ.
శాంతిః.